అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది వచ్చేసి శుక్రవారం రోజు వీడియో. ఇంకా వినాయక చవితివి అవన్నీ ఉండే కదా, వడిబియ్యంవి అవన్నీ ఉంటే వీడియో పెట్టలేదు. శుక్రవారం రోజు వీడియో ఇది. శుక్రవారం ఇంకా గురువారం ఇంకా బుధవారం రోజు మనం వినాయక చవితి జరిగింది. ఇంకా అన్నీ స్వామిని గురువారం నిమజ్జనం చేసేసి పూజా గది అంతా రాత్రి అంతా శుభ్రం చేసుకున్నాను. చేసుకొని కొన్ని పూజకు సంబంధించిన దీపారాధన కుందులు అన్నీ శుభ్రం చేసుకొని పెట్టుకున్నానని నిన్నటి వీడియోలో చూపిస్తే కదా. ఇంకా మరి వచ్చేసి ఈ చెరుకులకు వచ్చేసి మన చెట్లలోటివి చాలా ఎక్కువ రసం ఉండడం వల్ల ఏమో కానీ అసలు ఎక్కువ చిన్న చిన్న దోమలు ఉంటాయి చూడండి, అవన్నీ పూజా గదిలోకి వస్తున్నాయి. ఇంకా సర్లే ఎక్కువ రసం ఉంది అనేసి నేను షార్ట్ పెట్టినా చూడండి. ఈ చెరుకులే మేము తినేండేది. కానీ చెరుకు అనేది పూజా గదిలో ఉంటే చాలా మంచిది. లలితాదేవికి చాలా ప్రీతికరమైనది కదా అమ్మవారికి చెరుకు, వినాయకునికి కానీ అంతే. అందువల్ల మనకు చెరుకు గడియ, చెరుకు గల్లు అంటారు కదా దానిలను, అది కొంచెం ముక్కైనా ఉంటే మంచిది. ఇంకా సరేలే Amma avva దగ్గర చెట్టులో ఉంది కదా దాన్ని కొట్టించి పెడదామనేసి కామాక్షి దీపానికి కానీ ఈ విధంగా అలంకరించుకొని కామాక్షి దీపం దగ్గర సరస్వతి లక్ష్మి పార్వతీదేవి కామాక్షి దేవి నమః అనుకొని కుంకుమ పసుపు అక్షింతలు సమర్పించి పుష్పం సమర్పించి ప్రతి మంగళ శుక్రవారాలు దీపారాధన వెలిగించుకుంటా. సంధ్యవేళలో దీపారాధన కామాక్షి దీపం ఉదయం సాయంత్రం చేతనైతే వెలిగించుకోవచ్చు, లేదనుకో సాయంత్రం వేళలో కామాక్షి దీపం వెలిగించుకుంటే చాలా మంచిది. గజలక్ష్మి దీపము అంటారు, కామాక్షి దీపము అంటారు. ఇంకా కామాక్షి దీపం రియల్గా కావాలంటేనా అమ్మవారు చెరుకు గడియ ఉంటారే, చెరుకు బాగా పొడవుగా ఉంటుంది, అది పట్టుకొని ఉంటారు చూడండి. ఇది వచ్చేసి గజలక్ష్మి దీపం అంటే ఇటు సైడు అటు సైడు ఏనుగులు ఉంటాయి, దాన్ని గజలక్ష్మి దీపము అంటారు. కానీ కామాక్షి దీపంలాగే పూజిస్తాము ఆ దీపాన్ని కానీ ఆ విధంగా అంటాము. ఇంకంతా పూజా విధానం శుక్రవారం ఉదయాన్నే అన్నీ అయిపోయినాయి. ఇంకంతా మొత్తం క్లీనింగ్ అన్నీ అయిన తర్వాతే ఇంకా టీ పెట్టేసినాను. టీ మరిగే లోపల కృష్ణయ్య దగ్గర అలంకరించుకున్నాం అనేసి చిన్ని కృష్ణయ్యకు పెద్ద కృష్ణయ్యకు అంతా ఏమన్నా నైట్ టైమే డస్ట్ ఏమన్నా పూలు వాడిపోయింటే అవన్నీ తీసి ఉర్లీలో పెట్టేసుకుంటాను. ఇంకా తులసి దళము ఒక్క పుష్పము సమర్పిస్తాను. ఒక్క తులసి దళమైన మనకు దొరికితే మటుకు కృష్ణయ్య పాదాల దగ్గర సమర్పించుకుంటే మంచిది. నా దగ్గర ఉందనుకో పెట్టుకుంటా, లేదనుకో లేదని కానీ నేను బాధపడను. ఆయన ఇస్తేనే కదా మనం కానీ పెట్టగలము అనేసి అనుకుంటాను.
కొంతమంది హెల్త్ బాగాలేకోకుంటేనా ఇంక అట్లే పనుకొనే ఉంటాం. బ్రష్ చేసేసి మొహం కడుక్కొని ఏదో ఒకటి తినేదో తాగేదో ఆ విధంగా అట్లే పనుకొని ఉంటాము. మీకు ఒక విషయం చెప్తాను. మనకు హెల్త్ బాగాలేకున్నప్పుడు కానీ లేచి బ్రష్ చేసి స్నానం చేసినామంటేనా కొంచెం శక్తి అనేది వస్తుంది. మీకు చన్నీళ్ళ అలవాటు ఉంటే చన్నీళ్ళు చేయండి, వేడి నీళ్ళు అలవాటు ఉంటే వేడి నీళ్ళు చేయండి. ఇంకా నీరసంగా సచ్చుకుందనుకో కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకొని నీళ్ళల్లో కరిగిన తర్వాత అవి మన ఒంటి మీద పడినా కానీ ఆ నీళ్ళు మనకు కొంచెం మనకు ఒళ్ళులో శక్తి వస్తుంది, బాగా శక్తివంతంగా ఉంటాము. వేడి నీళ్ళు మటుకు ఒళ్ళు మీద పడితేనే కొంచెం శక్తి అనేది వస్తుంది. ఎక్కువ పెయిన్స్ ఉన్నాయనుకో నువ్వుల నూనె కానీ పచ్చకర్పూరం వేసి కాంచుకొని అది మసాజ్ చేసుకొని వేడి వేడి నీళ్ళు స్నానం చేయండి, తప్పకుండా రిలీఫ్ వస్తుంది. దాంట్లో కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకొని నీళ్ళు కరిగిన తర్వాత చేస్తేనే బాగా రిలీఫ్ వస్తుంది. ఫస్ట్ హెల్త్ బాగాలేని వాళ్ళు స్నానం చేయండి, మరి చాలా రిలీఫ్ వస్తుంది. నాకు కానీ డాక్టర్ ద్వారా నేను తెలుసుకున్నా కాబట్టి నాకు తెలిసిండే విషయాలు చెప్తామనే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టిండేది కానీ మీ ముందుకు వచ్చిండేది కానీ నాకు తెలిసిండే నేను చాలా ఇబ్బందులు పడినాను ఆరోగ్య విధంగా. స్నానం చేసినామనుకో చాలా ఒళ్ళంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఏ పని అయినా కానీ చిన్నగా చేస్తూ ఉంటాం. మన కాళ్ళు చేతులు ఎక్కడివక్కడ పట్టుకుంటాయి. నైట్ టైం చిన్నగా లేచి అసలు గోడ పట్టుకొని బాత్రూంలోకి పోయే పరిస్థితి కానీ ఒక్కొక్క రోజు ఉంటుంది. నాకు ఇప్పటికి కానీ ఉంది. కానీ అప్పుడు వచ్చేసి చిన్నగా పోయి బ్రష్ చేసేసి బాత్రూంలోనే ఒక పీట, ఎత్తు పీట పెట్టుకోండి హెల్త్ బాగాలేని వాళ్ళు. హెల్త్ బాగుండే వాళ్ళు కింద పీట వేసుకొని కూర్చొని స్నానం చేసినామంటే ప్రశాంతంగా కొంచెము మనసు అనేది రిలీఫ్ అవుతుంది, ఒళ్ళు కానీ రిలీఫ్ అవుతుంది. అప్పుడు కొంచెము కొన్ని నీళ్ళు తాగి కొంచెము ఏమన్నా వేడివేడిగా కడుపులేకి తాగి ఏదైనా ట్యాబ్లెట్లు వేసుకునేటివి వేసుకొని మన ప్రతిరోజు చేసే పనుల్లేకి పోండి. ఇప్పుడు పిల్లలు క్యారీలు కట్టాలి, అవన్నీ డ్యూటీలు అన్నీ ఉంటాయి. కానీ వేడి నీళ్ళు పోసుకుంటేనే కొంచెం రిలీఫ్ వస్తుంది చూడండి. నాకు తెలిసిండే విషయము. ఇలాంటి బోల్డ్ అన్ని విషయాలు మనం మాట్లాడుకుంటున్నాము. నేను వచ్చేసి ఒక్కొక్క వారము వెల్లుల్లి పాలు తాగుతా, ఒక రోజు ఒక్కొక్క వారం వచ్చేసి వెల్లుల్లి నెయ్యిలో ఎంచుకొని తాగుతా తింటాను. ఇప్పుడు వచ్చేసి పాలు పెట్టేసినాను. వెల్లుల్లి వచ్చేసి కచ్చాపచ్చగా దంచేసి దాంట్లో కొంచెం చిటికెడే చిటికెడు పసుపు వేసేసి బాగా మరిగిచ్చేసి తాగుతాను. తాగలేము అనుకునే వాళ్ళు కొంచెం చక్కెర కానీ బెల్లం కానీ తేనె కానీ ఏదో ఒక్కటే వేసుకొని తాగొచ్చు. అవన్నీ వేసుకోకుండా తాగితేనే కొంచెము రిలీఫ్ వస్తుంది, ఆరోగ్యంగా బాగుంటాం. జలుబు ఎక్కువ ఉన్నప్పుడు, పెయిన్స్ ఎక్కువ ఉన్నప్పుడు దగ్గుతా అంటాం చూడండి, అప్పుడు కానీ అంతే. ఆ విధంగా తాగుతా అంటేనా కొంచెం బాగానే ఉంటాం మనము. మెడిసిన్తో పాటు వాడుకుంటా ఉండల్లా. చిన్న చిన్న జలుబు అట్లాంటివి అయితేనే పోతాయి, మెడిసిన్ ఏం వాడనవసరం లే. ఇట్లా ఇంటింటి గృహ వైద్యం చేసుకున్నా మనం చాలు. నాకు తెలిసిండే మటుకు నేను అప్పట్లో నేను కానీ చేయకపోతే ఇప్పుడు బాగా ఇవన్నీ చేసుకుంటాను. ఇంకా శుక్రవారం అన్ని పనులన్నీ అయిపోయినాయి. సాంబార్ చేసేసి ముద్ద చేసేసినాను. అవ్వకు సాంబారు ముద్ద ఇచ్చేసి వచ్చినాను. ఇంక మా శ్రీవారికి పెట్టేసిన, తినేసినారు. నేను కానీ ముద్దే చేసుకొని హాట్ బాక్స్లో పెట్టుకొని ఇంకా నేను గుడికి పోయేసేసి 12:30కు ఇంటికి వచ్చేసేసి తిన్నాంలే అనేసి అనుకున్నాను. ఇంకా పోయి కొంతసేపు చదువుకున్నాను, బుక్ కానీ తీసిపోయినా చదువుకొని అమ్మవారి దర్శనం చేసుకున్నా. ఇక్కడ రాహుకాల దీపారాధన చేస్తారు ప్రతి శుక్రవారం. రాహుకాల దీపారాధన చాలా ఫేమస్ ధర్మవరంలో దుర్గమ్మ దేవాలయంలో. ఆ అమ్మాయి నాకు పసుపు కుంకుమ ఇచ్చింది కదా, పసుపు కుంకుమ పుష్పము ఇచ్చింది. ఈ బ్లౌజు, అరటి పండ్లు, తాంబూలము, గాజులు అవన్నీ ఆ అమ్మాయే ఇచ్చింది. అప్పుడు ఇచ్చేటప్పుడు వీడియో తీయలేదు. ఈ ప్రసాదం అన్నీ ఇంటికి తీసుకొచ్చినాను. నేను వచ్చేసి ఇంకా నిదానంగా తిన్నాంలే, ఒకటేసారి భోజనంలో కొంచెం ముద్ద ఇది తిన్నాము, కొంచెం పెరుగేసుకొని ముద్దలో తిన్నామనేసి తినేసి కాసేపు రెస్ట్ తీసుకున్నా. మరి 1:30కు అంత లేసి మా వారికి కొంచెం రైస్ చేసేసినాను. ఈ విధంగా శుక్రవారం రోజు జరిగింది. శుక్రవారం రోజు ఆ రోజు తీసిన వీడియో అంతవరకు తీసినాను. మరి వచ్చేసి ఇది ఆదివారము అవ్వ మళ్ళీ మగ్గలు ఇచ్చిందని సోమవారం నిన్న వీడియోలో పెట్టినా చూడండి. ఆ పూలు అవ్వ ఇచ్చినప్పుడు ఈ విధంగా అవ్వ ఇడిగిన తర్వాతే నాకు ఇచ్చింది. 2 పూలు ఇచ్చింది. గో పెట్టుకో అని ఇస్తేనా ఫస్ట్ శివయ్యకి సోమవారం పెడదాంలే అనేసి అవ్వ ఆదివారం ఇచ్చింది నాకు. దాన్ని పేపర్లో పెట్టి బాక్స్లో పెట్టి ఎంత భద్రంగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానో. శివయ్యకు లక్ష్మీనారాయణకు వెంకటరమణ స్వామి అంటామే, ఆ స్వామికి చెరొక్కటి పెడదాము. సోమవారం రోజు తెల్లటి పుష్పం ఏదైనా స్వామికి సమర్పిస్తే చాలా మంచిది. మనకు మల్లె పువ్వ దొరికితేనా చాలా మంచిది, మల్లె దొరకకోకుండా ఏదో ఒకటి తెల్లది పెట్టినా మంచిది. సోమవారం ఉదయాన్నే గురుగాయలు వచ్చినారు. గురువాయిలు వచ్చేసి ఎవరో పాలు పోపిస్తున్నారంట, బ్యాచ్లు వారీగా వచ్చినారు. ఏం స్వామి మీరు ఇంతమంది వచ్చినారు అంటే, ఏం పర్లేదులేమ్మా ఇయ్యండి మా ఎంతో కొంత అంటే ఇంకా వాళ్ళని పంపించిన మళ్ళీ వేరే గురుగాయలు కానీ వచ్చినారు. మళ్ళీ ఇమ్మ గోమాత వచ్చింది. ఉండమ్మా నేను కిందికి వస్తానంటే పైకి అట్లే నా చెయ్యి అయితే లాగుతాంది. ఇంకా నేను వీడియో తీస్తానని అబ్బాయి ఉంటేనా జామకాయ తీసుకున్నాను. రెండు అంతలావది నమ్మలేదు, కొంచెం అట్లా చీల్చి పెట్టినానా అంటే మన పక్కింటి పిల్లోడే ఆ అబ్బాయినను వాళ్ళ బాబు వాళ్ళ అక్క కొడుకు ఆ పిల్లోడు ఇద్దరు వచ్చినారు. నేను పండు అంతా పెడితేనా తినలేకపోయింది, నమలలేకపోయింది. ఇంకా ఆ పిల్లోడు వస్తేనే ఇంకా అంతలోనే మా శ్రీవారు కానీ ఆకుకూరలు అన్ని పాలు అన్నీ తీసుకొని వచ్చినాడు. ఇంక ఫస్ట్ గోమాతకు పెట్టేసేసి ఇంక ఇంట్లో పోదామని ఇట్లా చీల్చి పెట్టినామంటే తింటుంది. నేను దేవుని దగ్గర పెట్టింది ఆవు వచ్చిందనుకో గోమాత ఫస్ట్ ఆవుకు పెట్టేస్తా, గోమాత రాలేదనుకో నేను కొంచెం తింటా, ఎవరికన్నా పిల్లలకైనా ఇస్తా. ఈ విధంగా చేస్తూ ఉంటా నేను. నా అలవాట్లు అయితే ఇట్లే ఉంటాయి. ఇవి ఒక్కరోజు రెండు రోజులు చేస్తే ఎవరికి రావు అలవాట్లు. కొన్ని రోజుల నుంచి చెయ్యాల, ఇంట్లో కానీ సహకారం ఉంటేనే ఇలాంటివన్నీ కానీ మనం చేసేది. ఆ బాబు పెట్టేకి భయపడుతున్నాడు. ఆ బాబు వాళ్ళ అక్క కొడుకు ఆ పిల్లోడు ఇద్దరు పెట్టేసి వాళ్ళే నేను వీడియో తీసుకుంటాను. ఆ పిల్లోడు పెడితే సగం తినింది కానీ సగం తినలా. మళ్ళీ నేను పెట్టేళ్ళకి ఆ సగం గో తింటాను చూడండి. ఈ విధంగా ఉంటాయి. గోవులకు కానీ మనకు కానీ చాలా బంధం ఉంటుంది.